జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు విషయం తెలుసుకోవాల్సింది ఏమంటే, ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి కావాలా మనకి, లక్ష్మీ తల్లి కావాలా, లక్ష్మీ తల్లి ఆశీర్వాదం కావాలా, ఆమె ఆ మహాతల్లి మనతో కాపాడాలా. అది ఎలాగంటే, ఒకటి ఆ తల్లి వచ్చేది లేట్ అవుతుందేమో, లేదని లేదు, ఆ మహాతల్లి మన ఇంట్లో అడుగు పెట్టడానికి లేట్ అవుతుందేమో, కానీ ఆ తల్లి వచ్చే ముందు మన మనం ఎలా ఉండాలంటే, వచ్చినప్పుడు నీవు ముందు నుంచి ఎలాగుండావో ఇప్పుడు అలాగే ఉండాలి. తర్వాత మహాతల్లి వచ్చేసిన తర్వాత కూడా అలాగే ఉండాలి. అలాగే ఉండాలంటే ముందు తప్పు చేసినాం మంచి చేసినాం అని కాదు నేను చెప్పేది. ఏం ఎట్లా నడుచుకోవాలంటే, మహాతల్లి వచ్చిన తర్వాత నువ్వు ఎలా నడుచుకోవాలంటే, ఒకటి నీతి వైపు మాత్రం దయచేసి తప్పకూడదు. నీతిలోనే నువ్వు ఖచ్చితంగా నడసాల, ధర్మం ధర్మం ప్రకారంగానే నువ్వు నడసాల నడసాల. ఇవి కంపల్సరీ ఉండాల. ఒకటి ధర్మం, ఒకటి నీతి, ఇంకా ఒకటి ఒకరిని చెడు కోరేది విషయాలు మానవ జన్మలో దయచేసి మర్చిపోవాల. ఒక్కరు చెడిపోవాలా, ఒక్కరు ఇబ్బంది పడాలా, ఒక్కరు కష్టపడాలా, ఒకరు నా వాడు క ఇదైపోవాలా, వారిని నేను చూడాలా. ఇది మన మానవ జన్మలో ఉంటుంది. అది ఉన్నీకోకుండా దాన్ని తొలగించాలా, క్లీన్ చేసి బ్రష్ చేసి పండ్లు తిక్కినట్టు దాన్ని క్లీన్ చేసి పడేసేయాల. ఒకటి. ఇంకొక విషయం ఏమంటే, ప్రతి ఒక్కరు గ్రహించాల్సింది, ఆ తల్లి ఎట్లంటే మహానుభావుడు ఇచ్చి చూస్తాడు. ఇంకొక వీడియోలో కూడా ఆల్రెడీ చెప్పినాను నేను ఈ మాట. ఇచ్చి చూస్తాడు. ఇచ్చి చూసినప్పుడు ఎలా ఉండాలంటే, స్వార్థం, నేను, నాది, ఇంకెవరికి లేదు, నేనొక్కడే ఉండాలా, నేనొక్కడే గొప్పగా ఉండాలా, ఈ దీని ఇది కూడా మానవ జన్మలో అది మంచి పద్ధతి కాదు, మంచి విషయం కాదు, మంచి మార్గం కాదు. ఎందుకు నువ్వు ఏమి చేయాలన్నా ఎట్లా బతకాలన్నా బతికినంత వరకు బతుకుతావు. ఆఖరి టైంలో నీకు ఒక ఐదు మంది కానే కావాల మనుషులు. ఒకరు తల్లి కొరవి, నలుగురు ఎత్తేవాళ్ళు. ఆ నలుగురు మనుషుల్ని నువ్వు దీన్ని ఎట్లా బ్యాలెన్స్గా దీని గురించి ఎంత ఆలోచిస్తావో అట్లా ఒక నలుగురిని సంపాదించుకునేది ఖచ్చితంగా చేయాల. ఆ నలుగురిని సంపాదించుకోవాలి కాబట్టి నీ నుంచి నలుగురు బాగుపడేటువంటి మార్గం చూస్తే ఆ మహాతల్లి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఒకటి. రెండో విషయం, అహంకారానికి మన శరీరంలోనే మెయిన్, బయట కాదు, మన శరీరంలోనే అహంకారానికి చోటు దయచేసి ఇయ్యద్దు.
ఆ మహాతల్లి ఉండే ఉండాల్సిన ప్రదేశం ఏమి? ఆ మహాతల్లి వచ్చినప్పుడు ఆమె ఆ మహాతల్లి కోరిక ఏమంటే ఇంట్లో ఒక ప్రశాంతత ఉండాల, చెడ్డ మాటలు మాట్లాడకూడదు, ఒకరిని చెడిపేలా అనేది ఒక ఆలోచన రాకూడదు, వాళ్ళని దూరం పెట్టాలా వీళ్ళని దూరం పెట్టాలా అనే విషయం రాకూడదు. ప్రతి ఒక్కరూ మానవులే, తప్పు చేసి ఉంటారు లేదని లేదు, తప్పు చేసినప్పుడు వాళ్ళని సరి చేసుకొని వాళ్ళు సరి చేసుకొని మన కాడికి వస్తే అటు వరకు నో ప్రాబ్లం. నువ్వందుకు నువ్వు వాళ్ళ దగ్గర పోయి నువ్వు మీరు బాగుండాలా, మీరు అట్లుండాలా ఇట్లుండాలా ఒక ఛాన్స్ రెండు ఛాన్సులు ఇచ్చి చూడాలా. ప్రతి మనిషికి ఒకటో రెండో ఛాన్సులు ఇవ్వాలా. తర్వాత వాళ్ళు అదే మార్గంలో ఉంటే మనమేం చేయలేము, ఇంకా అదే పని కూడా ఉంటుంది కదా. ఒకసారి రెండు సార్లు రెండు మూడు అవకాశాలు ఇవ్వాల ఒక మనిషికి, చూడాలా, తర్వాత దాన్ని వదిలేసేయాల. కాకపోతే ఈ పొద్దు నాకు ఉంది కదా అనేసి ఒకరిని మనము తక్కువ అంచనేస్తే కూడా ఆ మహాతల్లి క్షమించదు. ఆ మహాతల్లి వచ్చిందనేసి మనము గర్వం పడినా పొగురు పడినా ప్రయోజనం ఉండదు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ఇచ్చి చూస్తారు ప్రతి ఒక్కరూ. ఆ ప్రతి మహానుభావుడు కూడా మనిషికి కొన్ని ఇచ్చి చూస్తాడు, వీడు నిలబడతాడా లేకుంటే వెళ్ళిపోతాడా, వీడు పొగురు పడతాడా, వీడు ఏం చేయాలంటే ఇప్పుడు నీ దగ్గర వంద కోట్లు ఉంది, ఇంకా ఎక్కువే ఉంది, తృప్తి కావాలి కదా నీకు, ఎంత ఉంది అనే దాని విషయంలో నీకు మెయిన్ తృప్తి కావాలి. తృప్తి లేనప్పుడు ఎంత పెట్టుకొని ఏం చేస్తావు? నా దగ్గర ఇంత ఉందని చెప్పుకునే దానికే తప్ప దాంట్లో తృప్తి ఏముంటుంది? తృప్తి కావాలంటే ఏం చేయాలంటే నాలుగు మంచి పనులు చేయాలి ప్రతి మనిషి కంపల్సరీగా. ఆ మంచి పనులు చేస్తేనే నీకు ఖచ్చితంగా తృప్తి అనేది వచ్చేది. దాంట్లో ఒక నలుగురిని నువ్వు సంపాదించుకోవాలా, ఒక ఐదు మందిని సంపాదించుకోవాలా తృప్తిగా. నీ నువ్వు కనీసం హండ్రెడ్ పర్సెంట్ నీ నీ స్టా నీ స్టాండర్డ్ ఉంటే కనీసం దాంట్లో ఒక ఒక థర్టీ పర్సెంట్ అన్న ఒక మూడు భాగాలు మహానుభావుని మూడు నామాలు మూడు భాగాలు, ఈశ్వరుని మూడు నామాలు, విష్ణుమూర్తి మూడు నామాలు, దాంట్లో కనీసం ఒక త్రీ పర్సెంట్ అన్నా కొంతమందిని నువ్వు పైకి లేపల్లా. నువ్వు ఏమన్నా రేపు పొద్దున్నే చెడిపోయినావు, ఏమన్నా దెబ్బ పడింది నీకు, ఆర్థికంగా దెబ్బ పడింది, ఆరోగ్యంగా దెబ్బ పడింది, ఏమీ లేకోకుండా పోతుంది. ఇంట్లో ఇంట్లో భార్య కూడా దూరం పెట్టేయచ్చు, భర్త కూడా దూరం పెట్టేయచ్చు, ఆఖరికి నీ ఎవరిని అందరినీ దూరం చేసుకొని ఆఖరికి నువ్వు చేసిండే సహాయం ఉంటుంది కదా, నువ్వు చేసిన సహాయం నీ నీ నుంచి బాగుపడినోడు ఏం చేశాడంటే ఆ రోజు నాకు వాడు సహాయం చేసిండే, వానికి ఈ పొద్దు నేను ఉండటానికి ఒక జాగా ఇలా, తినటానికి తిండి ఇలా అని వా వాళ్ళలో అది ఉంటుందన్నమాట. అంటే మనము పెట్టిన ఆ పొద్దు పెట్టిన ఒక మూడు నాలుగు చెట్లు మనకి ఈరోజు నీడనిస్తాయి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు దయచేసి ప్రతి ఒక్కరు కూడా. నేను నా స్వార్థం అంటే ఏమైపోతుందంటే అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందో. ఒకటి, ఒక సముద్రం లేకపోయి నువ్వు ఎన్ని నీళ్ళు పోసినా ప్రయోజనం లేదు. నీ దగ్గర విపరీతమైన ఆస్తి ఉన్నప్పుడు, విపరీతమైన డబ్బులు ఉన్నప్పుడు, విపరీతమైన ధన ధాన్యము ఇవన్నీ ఉన్నప్పుడు, అష్ట ఐశ్వర్యాలు ఉన్నప్పుడు నువ్వు దాన్ని చూసి సంబరపడుకో పడిపోక అది అట్లే ఉంది. తర్వాత దాంట్లో నుంచి కొంత భాగం నాలుగు మంచి పనులు చేయాల, నలుగురు మనుషులు సంపాదించుకోవాలా. నేనంటూ ఏమన్నా అయినానంటే నా వెంట జనాలు రావాలా. నేను చెప్తున్నాను ఒక వీడియోలో, ఒక మనిషి పుట్టినాడు పెరిగినాడు అనేదంతా వేరే విషయం కాకుండా పోతే ఒక మనిషి చనిపోయినాడు అంటే ఊరు ట్రాఫిక్ జామ్ కావాలా. ఇట్లాంటి మనిషిని మేము ఒకరోజు మొయ్యాలా, ఇట్లా మనిషిని మేము ఒకరోజు ఆఖరి చూపు చూడాలా, ఇట్లా ఇట్లా వాళ్ళ మార్గాన నలుగురు నడల్లా. ఇది మనం ఎదుర్కోవాలా సబ్జెక్టు. ఎవరికి వారు ప్రతి ఒక్కరు వాళ్ళలో ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయట తీసేదానికోసం చాలామంది తెలియక సతమతమైపోతూ అంటారు. నీకు తెలిసింది ఒక చిన్న సబ్జెక్ట్నే తీసుకొని నువ్వు ఎంత కావాలో అంత పెద్దగా డిస్పాచ్ చేయొచ్చు. అది నీ మైండ్ పట్టి ఉంటుంది ఇట్లా విషయాలన్నీ. దానికోసం ఎందుకంటే లక్ష్మీ తల్లి వస్తుంది, సరస్వతి తల్లి వస్తుంది. ఒకవేళ వాళ్ళిద్దరిలో ఎవరు రాకపోయినా నీ నీతి అనేది ఉంటే ఆ మహానుభావుడు నీకు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుతాడు. నేను ఒకటే చెప్పేది, నలుగురు మనుషుల్ని నువ్వు జీవితంలో కంపల్సరీ సంపాదించుకోవాలా. ఐదో మనిషి నీకు తలకూరు పెట్టేవాడిని నువ్వు సంపాదించుకోవాలా, తర్వాతే నువ్వు నువ్వేదన్నా ఎత్తి పెట్టుకోవాలా. ఒకటి ఎత్తి పెట్టేది ఎత్తి పెట్టేది అనేది బాగా అలవాటు అయిపోయింది మన సమాజంలో. తర్వాత ఏమవుతుంది అనేది దయచేసి ఎవరు ఆలోచిస్తాడలేదు. ఇది ఎత్తి పెట్టేది ఒక్కటే వస్తుంది. ఇప్పటికి కూడా చాలామంది పాపము వాళ్ళు తెలియక ఎత్తి పెడతానే ఉండరు. అది ఎవరికి పెట్టాలో కూడా తెలుస్తాను, తనకు తాను కూడా పెట్టుకునే పరిస్థితి లేకోకుండా అయిపోతుంది. కొంతమంది నేను నాకు తెలియంగా ఎట్లయిపోయిందంటే చనిపోయిన తర్వాత ఆడ డబ్బులుండాయి, ఈడ డబ్బులుండాయి అని అన్నీ తెలుస్తాయి. మంచం కింద డబ్బులు ఉంటాయి, బీరువాలో డబ్బులు ఉంటాయి. కానీ తను తినిండు ప్రయోజనం ఏమి? నీ నీ సొమ్ము నువ్వు తినాలా, నీ సొమ్ము నువ్వు నలుగురికి మంచి చేయాలా. మనిషి వెళ్ళిపోయింటే డబ్బులు మాత్రమే ఉంటాయి అక్కడ. బాగా ఆలోచన చేయండి ఈ విషయాన్ని. అంటే తను ఎత్తిపెట్టిన డబ్బులు ఉంది, ఆడు పరుపు కింద ఉంది, బీరువాలో ఉంది, మంచం కింద ఉంది, ఆ సెల్ఫ్లో ఉంది, ఈ సెల్ఫ్లో ఉంది, ఓకే. నువ్వు వెళ్ళిపోయిన డబ్బులు మాత్రం ఉంది కదా. ఇది నువ్వు ఆలోచిస్తానులేదే, ఇది నువ్వు గ్రహిస్తానులేదే మనిషి. ఏది శాశ్వతం? డబ్బు శాశ్వతమా, నువ్వు శాశ్వతమా? లక్ష్మీ తల్లిని ఎవరు ఆపలేరు. ఆమె తిరుగుతూ ఉంటుంది అంతే మహాతల్లి. ఎక్కడెక్కడ కష్టాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ బాధలు ఉన్నాయి, ఎక్కడెక్కడ సుఖం ఉంది, ఎక్కడెక్కడ సంతోషం ఉంది, వాళ్ళందరినీ మహాతల్లి చూస్తూ ఉంటుంది అంతే. ఈ పొద్దు నువ్వు ఒక ఒక కొన్ని కట్లు ఎత్తి పెట్టుకొని పెట్టుకున్నావంటే అవి నీ దగ్గర ఉంటాయనేది మాత్రం నీ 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 మైండ్ అట్లా నీకు ఇది చేస్తాను అంతే. నీ నీ మైండ్ నిన్ను నమ్మిస్తాను. దయచేసి అదే డబ్బుని నువ్వు ఎత్తి పెట్టుకోకుండా కనీసం ఒక నలుగురికి ఏదన్నా చేసినావు అంటే దాని నుంచి నీకు ఎంతో ప్రయోజనం ఉంటుంది. నువ్వు చనిపోయినా కూడా పలానా మనసు ఉండే ఆ రోజు ఆయన చనిపోయినా చనిపోయి ఇప్పుడు పదేండ్లు అవుతుంది, ఎట్లా మంచి పని చేసినాడంటే ఆయన్ని సల్ల పొద్దులో తెలుసుకోవాలా, ఇట్లా ఇట్లా మాట రావాలా ప్రతి ఒక్కరికి. నేను అదే చెప్పేది ప్రతి ఒక్కరికి. ఏదన్నా కూడా ఒక విషయం చెప్తానంటే దాన్ని కొంచెం డీప్గా ఆలోచించి చెప్తాను. వీడియో లెంత్ అవుతుందంటే బాగా అర్థం కావాలంటే వీడియో లెంత్ కావాలా. ఒక చిన్న విషయాన్ని విడిచిపెట్టి జీవితంలో అన్నీ పోగొట్టుకుంటాం, ఒక డబ్బు ఒకటే ఆలోచిస్తూ ఉంటాం, మిగిలినవన్నీ వెళ్ళిపోతున్నాయి. ప్రయోజనమేమి? ఉండే విషయం అదే కదా. నేను అదే ప్రతి ఒక్కరికి చెప్పేది. దయచేసి ఏమంటానంటే ఆ మహాతల్లి నాపైకి మన చేత కాదు, ఆ మహాతల్లి వస్తుంది పోతుంది. కాకుంటే ఆ మహాతల్లి వచ్చినప్పుడన్నా నువ్వు నీతి, నిజాయితీ, పాపము, పుణ్యము ఏది నీకు శాశ్వతము, ఎవరు నీకు కావాలా, ఏమి చెయ్యాలా వచ్చినప్పుడు. రెండు చేతుల నిండా విత్తనాలు ఉంటాయి, బాగా ఆలోచన చేయండి. ఈ చేతిలో ఒక ముప్పై ఉంటాయి, ఈ చేతిలో ముప్పై ఉంటాయి. అవి నువ్వు చేతిలో పట్టుకున్నవి ఏమైపోతుందంటే చెమటలు బట్టి ఇదైపోయి అదైపోయి లాస్ట్కి సాయంకాలంకి ఎక్కడో పడేస్తావు, వేస్ట్ అయిపోతుంది. అదే నువ్వు ఈ ముప్పై యాభై విత్తనాలు తీసుకొని పోయి నువ్వు నాలుగు దగ్గర ఇట్లా తోడేసి పెట్టినావంటే అవి ముప్పై నలభై చెట్లు అవుతాయి. ఆ చెట్ల నుంచి ప్రయోజనం ఎంత ఉంటుంది? దాని నుంచి ఒక పంట పండుతుంది, దాని నుంచి ఒక నీడు వస్తుంది, దాని నుంచి ఒక కాయ కాస్తుంది, దాని నుంచి ఒక కొన్ని పూలు పోస్తాయి, దాని నుంచి కొంచెం వాసన వస్తుంది, గమ్మని ఒక స్మెల్ వస్తుంది. దాని నుంచి చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది నీ చేతిలో ఉంటే ఏం ఉపయోగపడుతుంది? లక్ష్మీ తల్లిని నువ్వు చేతిలో పెట్టుకుంటే ఏం ఉపయోగపడుతుంది? దానికి అక్కడ ఇక్కడ పెట్టినావంటే అవి మళ్ళీ ఒక చెట్లై, ఒక వృక్షమై, ఒక ఇదై నీకు పనికొస్తుంది, మా నలుగురికి పనికొస్తుంది. అట్లా ప్రతి పని చేయాల ప్రతి ఒక్కరు అనేది. దానికోసమే లక్ష్మీ తల్లి వచ్చేది. పూర్వము మీరు బాగా ఆలోచన చేయండి, ఒక రాజు రాజు అంటే రాజు దగ్గర విపరీతమైన ధనం ఉంటుంది, విపరీతమైన ధాన్యం ఉంటుంది, విపరీతమైన అంటే ఇది అది అని కాదు, చాలా అన్నీ ఎక్కువ ఉంటాయి. కానీ రాజు ఏమి అన్నీ ఎత్తిపెట్టుకోడు. దయచేసి ఎవరన్నా ఏదన్నా ఒక పని చేసినారంటే, ఏదన్నా ఒక సహాయం చేసినాడు, ఒక సాహసం చేసినాడంటే తనకిచ్చే తన కుటుంబం బాగుంది, తనకి పెట్టు తన కుటుంబం బాగుంది, వీళ్ళకి సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం ఇది తీసుకొని పోయి వాళ్ళకి పరిష్కారం చేయి, ఇట్లా ప్రతి ఒక్కటి చేస్తూ అంటారనమాట. బాగా ఆలోచన చేయండి. అంటే రా రాజుకుండే బుద్ధి అది. అంటే మా తనని చూసి మనం నేర్చుకోవాలా. మనం రాజు అంటే ఏమైపోతుందంటే మనమంతా దాంట్లో తిరగల్లా, దీంట్లో తిరగల్లా, పైన పారాడాలా, కింద పారాడాలా, వాళ్ళు నాకు ఇట్లా పోతే నలుగురు ఉండాలా, నాకు పోతే గౌరవ గౌరవం ఉండాలా, నాకు సన్మానం చేయాలా, పూలారం వేయాలా, తప్పట్లు కొట్ట, ఇదే ఆలోచిస్తూ ఉండమే. కానీ రాజు అంటే ఏమి అనేది వాళ్ళు వాళ్ళు ఏమంటే సన్మానంకి ఎక్కువ ఆలోచించారు రాజులు అనే వాళ్ళు. చూడండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, వాళ్ళు సన్మానంకి ఏం ఆలోచించారు. వాళ్ళు చేయాల్సింది ఏమంటే ప్రతి ఒక్కరికి ఒక మనిషిలో ఒక మార్పు కావాలా, నలుగురికి మంచి చేయాలా, రాజ్యం అంతా బాగుండాలా, అదే రాజు చేసే పని.
ప్రతి ఒక్కరు ఇట్లా ఆలోచన చేయండి. ఆ మహాతల్లి ఎవరికి కూడా శాశ్వతం కాదు, అందరి దగ్గర వచ్చి పోతుంది, అందరికీ మంచి చేసి పోతుంది ఆ తల్లి ఆమె. దాని గురించి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఒక మంచి మార్గాన్ని నడచండి. లక్ష్మీ తల్లి వచ్చినప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. Nagaraj Dasappa Hindu Nagaraj Dasappa Hindupur Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సాధ్యమైనంత షేర్ చేయండి. నచ్చితే మాత్రమే లైక్ చేయండి, నచ్చకపోతే ఆ లైకులు నాకు అవసరం లేదు. ఏమంటే నా నేను చేసే వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, అంతో ఇంతో మార్పు రావాలా, జనాలకు నలుగురు మంచి జరగాలనేది. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద.